ఇంటెన్సిటీ. కొంతమంది వాళ్ళ పార్ట్నర్స్ని ఇంటెన్స్గా లవ్ చేస్తారు, కొంతమంది వాళ్ళ ప్యాషన్ని ఇంటెన్స్గా పర్స్యూ చేస్తారు. అలా ఇప్పటి వరకు మీరు శివుడు డండడ మృడండ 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 డండ అని ఒక బ్యూటిఫుల్ రిధంలో తాండవం చేయడం చూశారు. కానీ శివుడికి ఇంకో పేరుంది, రుద్రుడు. ఆ రుద్ర తాండవాన్ని వర్ణించాడు సోమన్న. పాల్కురికి పాషాణాల్లో మూడవది. Check this out. ఢన ఢన ఢం రుఢం రుఢన ఢం రుణ ఢం రుణ ఢంఢనోధనం ధన నటనత్వదీయ డమరూధమదార్భట ఢంకృతి ప్రజృంభణ త్రుటితాభ్రతార గణరాజ దినేశ ముఖ గ్రహ ప్రఘర్షణ గుణతాండవాటన ఢకారనుత బసవేశ పాహిమాం. ఓ బసవేశ్వర, నువ్వు ఢన ఢన ఢం రుఢం రుఢన ఢం రుణ ఢం రుణ అన్న చప్పుళ్లతో తాండవం చేస్తున్నప్పుడు నీ డమరుకం నుంచి పుట్టిన ధ్వనుల తీవ్రతకి ఆకాశంలోని నక్షత్రాలు తెగి పడిపోయాయి. సూర్యుడు, చంద్రుడు, మిగతా గ్రహాలన్నీ అటు ఇటు అటు ఇటు ఊగుతూ ఒకదానికొకటి రాసుకుంటూ కేకలు పెడుతున్నాయి. ఇంత భయంకరమైన ధ్వనులతో తాండవం చేస్తున్న పరమశివ, ఢా అనే అక్షరంతో నిన్ను కీర్తిస్తున్నాను. పాహిమా. This is for you. Yeah, you. If you feeling low in life, ఒక్కసారి ఈ రుద్ర తాండవాన్ని గుర్తు చేసుకోండి. ఇంటెన్సిటీ పెంచండి, అన్నీ అవే సెట్ అవుతాయి. నమస్కారం.